నవదుర్గ అవతారంలో మూడవ రూపం శ్రీ అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళి. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం శివాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం భీమాయ నమః. ఓం పుష్ణే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పార్వతీ నమః. ఓం దుర్గాయ నమః. ఓం శర్వాణ్యై నమః. ఓం శివవల్లభాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం విద్యాదాత్రే నమః. ఓం విశారదాయ నమః. ఓం కుమార్యే నమః. ఓం త్రిపురాయ నమః. ఓం బాలాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భయహరిణ్యే నమః. ఓం భవానిన్యే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం విష్ణుజనన్యే నమః. ఓం బ్రహ్మాదిజనన్యే నమః. ఓం గణేశజనన్యే నమః. ఓం శక్తియే నమః. ఓం కుమారజనన్యే నమః. ఓం శుభాయ నమః. ఓం భోగప్రదాయ నమః. ఓం భగవత్యే నమః. ఓం భక్తాభీష్టప్రదాయిన్యే నమః. ఓం భవరోగహరాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం పరమమంగళాయ నమః. ఓం భవానీయే నమః. ఓం చంచలాయ నమః. ఓం గౌర్యే నమః. ఓం చారుచంద్రకళాధరాయ నమః. ఓం విశాలాక్ష్యే నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం విశ్వవంద్యాయ నమః. ఓం విలాసిన్యే నమః. ఓం ఆర్యాయ నమః. ఓం కళ్యాణ నిలయాయ నమః. ఓం రుద్రాణిన్యే నమః. ఓం కమలాసనాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మృతాసీన పయోధరాయ నమః. ఓం అంబాయ నమః. ఓం సంహారమర్దిన్యే నమః. ఓం మృడానిన్యే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం విష్ణు సంసేవితాయ నమః. ఓం సిద్ధత్యాయ నమః. ఓం బ్రహ్మణ్యే నమః. ఓం సురసేవితాయ నమః. ఓం పరమానందాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం పరమానందరూపిణ్యే నమః. ఓం పరమానంద జనన్యే నమః. ఓం పరానందప్రదాయిన్యే నమః. ఓం పరోపకార నిర నిరత్యాయ నమః. ఓం పరమాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పూర్ణచంద్ర భవవదనాయ నమః. ఓం పూర్ణ పూర్ణచంద్రాభవదనాయ నమః. ఓం పూర్ణచంద్ర నిభాంశుకాయ నమః. ఓం శుభలక్షణ సంపన్నాయ నమః. ఓం శుభానంద గుణార్ధనాయ నమః. ఓం శుభ సౌభాగ్యనిలయాయ నమః. ఓం శుభదాయ నమః. ఓం రతిప్రియాయ నమః. ఓం చండికాయ నమః. ఓం చండిమర్దిన్యే నమః. ఓం చండమర్దిన్యే నమః. ఓం చండదర్ప నివారిణ్యే నమః. ఓం మార్తాండనయనాయ నమః. ఓం సాధ్యాయ నమః. ఓం చంద్రాగ్నినయనాయ నమః. ఓం సత్యే నమః. ఓం పుండరీకా హర్తాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం పుణ్యదాయ నమః. ఓం పుణ్యరూపిణ్యే నమః. ఓం మాయాతీతాయ నమః. ఓం శ్రేష్టమయాయ నమః. ఓం శ్రేష్ఠ ధర్మాత్మానందితాయ నమః. ఓం అశ్రేష్టాయ నమః. ఓం స ఓం సంగీరహితాయ నమః. ఓం సృష్టిహేతు కపర్దిన్యే నమః. ఓం వృషభరూఢాయ నమః. ఓం శూలాస్తాయ నమః. ఓం స్థితి సంహారకారిణ్యే నమః. ఓం మందస్మితాయ నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం శుద్ధచిత్తాయ నమః. ఓం మునిస్తుతాయ నమః. ఓం మహాభగవతే నమః. ఓం దక్షాయ నమః. ఓం దక్ష ద్వార వినాశిన్యే నమః. ఓం ఓం సర్వార్థగాత్రదాత్రిణ్యే నమః. ఓం సావిత్ర్యే నమః. ఓం సదాశివ కుటుంబిన్యే నమః. ఓం నిత్యసుందర సర్వాంగ్యే నమః. ఓం సచిదానంద లక్షణాయ నమః.
ఓం సర్వదేవతా సంపూజ్యాయ నమః. ఓం శంకరప్రియవల్లభాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం మహాసాధ్వ్యే నమః. ఓం శ్రీ ఓం శ్రీ అన్నపూర్ణాయ నమః. ఇతి శ్రీ అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి.